V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
రాష్ట్రంలో ఉన్న నాయీ బ్రాహ్మణుల సెలూన్ షాపులకు సబ్సిడీ కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పొందాలంటే ఆదాయం సర్టిఫికెట్ తహసీల్దార్ నుండి తీసుకొని విద్యుత్ అధికారులకు సబ్మిట్ చేయాలని విద్యుత్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సత్యనారాయణ తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇటీవల ఒక జీవో ప్రకటించింది. కేవలం నాయీ బ్రాహ్మణ సెలూన్ షాపుల్లో రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకుంటే వారికి మాత్రమే సబ్సిడీ కింద ఉచిత విద్యుత్ సబ్సిడీ ఇస్తుందని చెప్పారు. అయితే సెలూన్ షాప్ నిర్వాహకులు కొన్ని పత్రాలను సబ్మిట్ చేయాలని జీవోలో ఉంది. ఎవరైతే సెలూన్ షాపులు నిర్వహిస్తున్నారో వారి ఆధార్ కార్డ్, ఆదాయం సర్టిఫికెట్, కుల ధృవీకరణ పత్రాలు, సొంత షాపు కాకపోతే ఇంటి యజమాని నుండి అగ్రిమెంట్ పత్రాన్ని ఇవ్వవలసి ఉంటుందని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సత్యనారాయణ తెలియజేశారు. ఎప్పుడైతే ఈ పత్రాలను విద్యుత్ అధికారులకు అందజేస్తారో వెంటనే సబ్సిడీ అమల్లోకి వస్తుందని తెలిపారు. తెనాలి నియోజకవర్గంలో మూడు వందల సెలూన్ షాపులు ఉన్నాయని చెప్పారు. పట్టణంలో ఉన్న సెలూన్ షాపుల యజమానులకు సంవత్సర ఆదాయం డెబ్బై ఐదు వేల రూపాయలు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న షాపు యజమానులకు అరవై వేల రూపాయలు ఆదాయం ఉన్నవారు మాత్రమే ఈ సబ్సిడీ కరెంటుకు అర్హులని తెలిపారు. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ప్రభుత్వం అందించే సబ్సిడీగా చెప్పారు. ప్రభుత్వం నుండి ఈ జీవో వచ్చిన వెంటనే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పట్టణంలోని పలు సెలూన్ షాపులకు వెళ్ళి ఈ జీవో గురించి సెలూన్ షాపు ఓనర్లతో, విద్యుత్ అధికారులతో మాట్లాడారు.
నేను విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తెనాలి. ఏదైతే ఈ నాయి బ్రాహ్మణుల కొరకు ఈ సెలూన్ షాపుల నిర్వహణ నిమిత్తము విద్యుత్తు పథకం ఏదైతే ఉందో అది వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా లభిస్తుంది. రెండు వందల యూనిట్ల లోపు వాడేటటువంటి సెలూన్ షాపులకు అది నాయి బ్రాహ్మణులు కేవలం నాయి బ్రాహ్మణులు నిర్వహించే సెలూన్ షాపులకే ఈ పథకం వర్తిస్తుంది. అయితే జీవో ప్రకారం వీరి యొక్క సంవత్సర ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో అరవై వేలు, అలాగే పట్టణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు వేలుగా జీవోలో ఇవ్వటం జరిగింది. ఆ మేరకు ఆదాయం ఉన్న సె- సెలూన్ షాప్ నిర్వహించేటటువంటి నాయ బ్రాహ్మణులు తహసీల్దార్ గారి వద్ద నుంచి ఇన్కమ్ సర్టిఫికెటు, అలాగే క్యాస్ట్ సర్టిఫికెటు. ఒకవేళ ఇది ఓనర్లకే కాకుండా షాపులు అద్దెకి తీసుకుని నిర్వహించుకున్న వాళ్ళకు కూడా ఉంటుంది. ఆ అద్దెకి తీసుకున్న వాళ్ళు కనుక ఉండేటట్టయితే వాళ్ళ యొక్క ఇన్కమ్ సర్టిఫికెటు, వాళ్ళ యొక్క క్యాస్ట్ సర్టిఫికెటు, అలాగే వారికి ఓనర్కి మధ్యలో ఉన్నటువంటి ఆ రెంటల్ అగ్రిమెంట్ కాపీ, ఇవి ఆధార్ కార్డుతో పాటు సమర్పించవలసి ఉంటుంది. సో ఆ విధంగా ఇచ్చినట్లయితే వాటిని వెంటనే నమోదు చేసుకొని ఈ పథకాన్ని వర్తింపజేయటానికి సత్వరం వీలవుతుందని మనవి చేస్తున్నాం. చెప్పినటువంటి మరొకసారి చెప్తున్నాను, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు, అలాగే ఓనర్తో ఉన్నటువంటి లీజ్ అగ్రిమెంట్ కనుక్కున్నట్లయితే ఆ లీజ్ అగ్రిమెంట్ కాపీ, ఈ కాగితాలు కనుక ఇచ్చినట్టయితే మనం వెంటనే త్వరితగతినే ప్రాసెస్ చేసి ఈ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం సెలూన్ షాపులకి ఏదైతే ఉందో అది వర్తింపజేయటానికి వీలవుతుంది. సో మరొకసారి చెప్పేది ఏంటంటే ఇది కేవలం బిలో పావర్టీ లైన్ ఉన్న నాయి బ్రాహ్మణులకు మాత్రమే ఇది వర్తిస్తుంది.
సార్, ఇప్పుడు ఓనర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదుగా, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న అగ్రిమెంట్ మాత్రమే కావాలి.
అంతేనండి. ఇప్పుడు మా కరెంటు బిల్లులో ఉన్న పేరుతోనే కనుక అతనే షాపు కనుక నిర్వహిస్తుంటే ఇంకా రెంటల్ అగ్రిమెంట్ అనేది ఉండదు. కాబట్టి ఆ ఓనర్ గారి యొక్క క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు, ఆయన ఆధార్ కార్డు సమర్పిస్తే సరిపోతుంది. అలా కాకుండా అద్దెకి తీసుకొని నిర్వహిస్తున్నట్టయితే అద్దెకి తీసుకున్న అతని యొక్క ఆధార్ card, caste certificate, income certificate, ఓనర్తో అతనికి ఉన్నటువంటి లీజ్ అగ్రిమెంటు ఏదైతే రాసుకుంటారో లీజు సంబంధించి ఆ పత్రాన్ని కూడా సమర్పించవలసి ఉంటుంది.
అది లేట్ అంటే ఇది దీని చివరి రోజు ఇది అట్లాంటి ఏమి లేవు కదా, ఎప్పుడు సమర్పిస్తారు?
మీ ఇచ్చిన తదుపరి దాన్ని మాకు ప్రాసెస్ చేయడానికి వీలవుతుంది. దానికి టైం లిమిట్ ఏమీ లేదు.